बाबा तेरे हम रहे।
ఓం శాంతి. ఈరోజు గుల్జార్ దాది గారి భోగ్ సందేశం. మీ అందరి ప్రేమను స్వీకరిస్తూ ఈరోజు నేను బాబా వద్దకు వతన్లో చేరుకున్న వెంటనే ముందుగా బాప్దాదాతో పాటు దాది గుల్జార్ గారితో కూడా నేను కలిశాను. బాప్దాదా మరియు దాది ఇద్దరూ వారి వరదాని చేతులను పైకెత్తి అందరినీ ఆశీర్వదించారు. బాబా అందరి పిల్లల్ని వరదాని మూర్తులుగా దర్శించారు. కొన్ని క్షణాలు మేమంతా బాబా దృష్టిని స్వీకరించాము. అలాగే దాది కూడా మమ్మల్ని ప్రేమతో చూస్తూ ఆశీర్వదించారు. నేను బాబాతో ఇలా అన్నాను, ఈరోజు అందరూ మీ పట్ల మరియు దాది గుల్జార్ గారి పట్ల చాలా ప్రేమ భావనను వ్యక్తం చేస్తున్నారు. ఎంత ప్రేమ మీపై ఉందో అంతే ప్రేమ ఈ రథమైన దాది గుల్జార్ గారి పట్ల కూడా ఉంది. ఇది వినగానే బాబా మరియు దాది చిరునవ్వులు చిందించారు. నేను దాదీతో ఇలా అన్నాను, ఈరోజు మీకోసం ప్రత్యేకంగా పిల్లలందరూ ఇష్టమైన స్వీట్స్, పళ్ళు మరియు ఇష్టమైన వంటకాలను తయారు చేసి పంపించారు. దాది నవ్వుతూ, నేనొక్కరినే ఎలా తీసుకుంటాను, నా సఖులను నా సోదరులను పిలవండి అని అన్నారు. అప్పుడు బాబా ప్రేమతో భోగ్ను స్వీకరించారు. మొదటగా రబ్డీని దాది గుల్జార్ గారికి తినిపించారు. తర్వాత బ్రహ్మభోజనంను స్వీకరించారు. బాబా ఇలా అన్నారు, ఏదైనా పని చేయవలసిన అవసరం ఉన్న చోటు దాది మరియు ఇతర సీనియర్ బ్రాహ్మణులు అక్కడకు వెళ్ళి ఆ పనిని పూర్తి చేస్తున్నారు. దాది నిర్వర్భాయ్ లాంటి వారు ఇక తమ పనిని చేస్తూ ఉన్నారు. మేమంతా సంతోషంగా చూస్తూ ఉన్నాము. ఆపై బాబా ఇలా అన్నారు, అడ్వాన్స్ పార్టీ కుటుంబ సభ్యులు ఇలా అడుగుతున్నారు, యజ్ఞంలో తుది ఆహుతి ఎలా ఇవ్వాలి?
అందరూ సిద్ధంగా ఉన్నారా? అందరూ సిద్ధంగా ఉన్నాం అని సమాధానమిచ్చారు. బాబా ఇలా అన్నారు, అంతం కాదు కానీ సంపన్నం మాత్రం అవుతుంది. ప్రతి ఆత్మకు ఒక ప్రత్యేక పాత్ర ఉంది. కానీ ఆ ప్రత్యేకమైన వారిలో కూడా ర్యాంక్ ప్రకారం ఉంటుంది. ఎవరు ఎంత సూక్ష్మంగా, అలౌకికంగా అంటే శరీరము, మనస్సు మరియు ప్రాణాల్లో గొప్పతనాన్ని నెలకొల్పుతారో అలా వారి పట్ల విశేషమైన భావనలు పరివారంలో అందరి మనసుల్లో ఉంటాయి. ఉదాహరణకు విశ్వకిషోర్ బాయ్ గారిని గుర్తు చేసుకుంటూ యజ్ఞం పట్ల ఆయనకున్న విశేష గుణాలు మన అందరిలోనూ మేల్కొంటాయి. అలాగే దాది గుల్జార్ గారి ప్రత్యేకతను జ్ఞాపకం చేసుకుంటే ఆ గుణాలు మనలో మరింత పెరుగుతాయి. అందుకే ప్రతి పిల్లవాడు దీన్ని గుర్తుంచుకోవాలి. ప్రతి పనిని ఉత్తమంగా సమర్పణ భావంతో పూర్తి చేయాలి. మీరు పూర్తి సమర్పితమైన ఆత్మగా ఉంటే భవిష్యత్తులో మరెవరైనా మిమ్మల్ని గుర్తు చేసుకుంటే వారిలో కూడా అదే సమర్పణ భావన ఉద్భవిస్తుంది. అందరి భావనలు ఒకే చోట కూడి యజ్ఞానికి తుది ఆహుతి సమర్పించే సమయంలో అవి అత్యంత ముఖ్యమైనవి. కాబట్టి ఇది కేవలం అడ్వాన్స్ పార్టీకి మాత్రమే కాదు, ప్రతి బ్రహ్మకుమార్ మరియు కుమారీలందరికీ ఈ సందేశం. మనం మనసుతో, వాణితో, కర్మతో అన్ని రకాలుగా అత్యంత శ్రేష్టమైన ఆదర్శప్రాయమైన జీవితం గడపాలి. తద్వారా మన ఉదాహరణ ఇతరుల జీవితాల్లో కూడా అదే ఉత్సాహాన్ని కలిగిస్తుంది. ఇప్పుడు మన విశేషతలను మరింత మేల్కొల్పి సమయం వచ్చింది. బాబా పిల్లలు యజ్ఞానికి సహాయంగా ఉన్న వారందరూ తమ సంపన్నతను అభివృద్ధి చేసుకుని యజ్ఞాన్ని కూడా సంపూర్ణంగా సమర్థవంతంగా తీర్చిదిద్దగలరు. ఈ మహావాక్యాన్ని పలికిన అనంతరం నేను దాది గుల్జార్ గారితో ఇలా అన్నాను, మీరు మాకు ఎంతో గుర్తుకొస్తున్నారు. అప్పుడు దాది చిరునవ్వులు చిందించారు. కొన్ని క్షణాలు మౌనం నెలకొంది. ఆపై బాబా దాదీతో ఇలా అన్నారు, అందరూ మిమ్మల్ని ఎంతో మిస్ అవుతున్నారు, మీరు వారికి దృష్టినివ్వండి. దాది వెంటనే హా బాబా ఇస్తాను అంటూ అందరికీ ప్రేమతో దృష్టినిచ్చారు.
ఆ తర్వాత బాబా అందరికీ శుభాకాంక్షలను తెలియజేశారు. ప్రతి పిల్లవాడు అమూల్యమైన వారు, విశేషమైన వారు. కానీ మరింత శ్రద్ధతో ఎల్లప్పుడూ మీ జీవితాన్ని అలౌకికత, ఆధ్యాత్మికత మరియు ప్రపంచాన్ని ఆదర్శప్రాయమైందిగా నిలిపేలా చూసుకోండి. ఇలా చెప్తూ బాబా అందరికీ అపారమైన ప్రేమను, మధురమైన స్మృతులను అందించారు. ప్రత్యేకించి యజ్ఞానికి నిమిత్తమైన పిల్లలకు మరింత ప్రేమను అందచేశారు. అచ్చా, ఓం శాంతి.